అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన ప్రజలకి మరియు తెలుగు రాష్ట్ర ప్రజలకి, దేశ విదేశాల్లో ఉన్న మన తెలుగు ప్రజలకి, ప్రతి ఒక్కరికి దసరా విజయదశమి శుభాకాంక్షలు. అట్లానే ఇవాళ ప్రజలు సంతోషంగా ఉండాలని మరియు మన సంస్కృతి సాంప్రదాయం తెలియజేయటానికి, అది కూడా మన అమ్మలుగన్న అమ్మ కనక దుర్గమ్మ చరణాలు దగ్గర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినందుకు వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పండుగలు మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. పండుగ చేసుకోవడం అంటే అది మన సంస్కృతి, సాంప్రదాయం, ఆచరణలు కూడా పాటించడం. అందుకే పండుగలు అనేవి మన ప్రజల జీవితాల్లో ఒక భాగం అయింది. మనకు ఎన్నో పండుగలు ఉంటాయి. ప్రతి ఒక్క పండుగ ఆ పండుగకి ఒక ప్రత్యేకం. అయితే దసరా పండుగ మహిళలకు మరింత స్పెషల్ అయినది అని చెప్పుకోవచ్చు. దానికి కారణం దసరా అంటే మహిళా శక్తి నిదర్శనం. అందుకే మహిళలకు ఈ పండుగ మరింత ప్రత్యేకం నిలుస్తుంది. స్త్రీ శక్తి గొప్పతనాన్ని మనకు తెలియచేయని నవరత్నాలు ఈ దసరా పండుగ. మహిషాసురుని అనే రాక్షసుణ్ణి అంతం చేయడానికి త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తేజస్సు నుంచి అందరి ఆది పరాశక్తి జన్మించి ఆ మన పురాణాలు చెప్తున్నాయి.
మహిషాసురుణ్ణి 9 రోజులు యుద్ధం చేసి ఆ రాక్షసుని అంతం చేసిన విజయం పొందిన రోజులను విజయదశమిగా జరుపుకుంటున్నారు. దసరా నవరాత్రులు అమ్మవారు 9 రూపాలు ధరించి భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. దసరా పండుగ అంటే అందరికీ గుర్తుకొచ్చే క్షేత్రం ఇంద్రకీలాద్రిపై కొలువున్న అమ్మలుగన్న అమ్మ కనకదుర్గమ్మ. ఆ అమ్మవారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి శుభ సందర్భంలో మహిళా శక్తిని గురించి మాట్లాడే మంచి కార్యక్రమం ఇది. మహిళలు విజయాలను గుర్తించి చేసుకునే వారిని అభినందించాలి, మనం ప్రోత్సహించాలి కూడా. మన అందరిలో ఎంతో శక్తి దాగి ఉంది. దాన్ని బయటికి తీస్తే ఆ ఫలితాలే గొప్పది. టెక్నికల్ యుగంలో ఆడబిడ్డలు విజయాలు నిజంగా ఎంతో ఇన్స్పిరేషన్గా మిగులుతున్నాయి. మహిళలు అంతరిక్షానికే వెళ్తున్నారు, యుద్ధ విమానాన్నే నడుపుతున్నారు, సైంటిస్ట్గా మరియు ప్రజా నాయకులుగా సక్సెస్ అవుతున్నారు. పంచాయతీ సర్పంచ్ నుంచి రాష్ట్రపతి పదవి వరకు మహిళ సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. అతి పెద్ద డెమోక్రాటిక్ కంట్రీ అయిన మన భారతదేశానికి ఒక గిరిజన మహిళ అయిన ద్రౌపది ముర్ము గారు నేడు రాష్ట్రపతిగా ఉన్నారు. ఇది ఎంతో గర్వించే విషయం. ఉద్యోగ రంగంలో, ప్రభుత్వ రంగంలో, వ్యాపార రంగంలో మహిళలు సాధిస్తున్న విజయాలు ఈ సొసైటీని, సమాజాన్ని ముందుకు తీసుకెళ్లుతున్నాయి. అయితే ఇదన్నీ just one side of the coin మాత్రమే. మహిళలపై ఇంకా కూడా మన సమాజంలో వివక్షని కనిపిస్తుంది, చిన్న చూపు చూస్తున్నారు. ఎప్పటి నుంచో వస్తున్న కొన్ని అపోహలు, అలవాట్లు కారణంగా పూర్తి స్థాయిలో మహిళా శక్తిని సమాజం ఉపయోగించుకోవట్లేదని నేను భావిస్తున్నాను. ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది జరగాలి.
ఆ ప్రభావం ఆ కుటుంబంపై ఉంటుంది. అలా కుటుంబాలు బాగుంటే గ్రామాలు, రాష్ట్రాలు కూడా బాగుంటాయి. ఈ దశగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. When woman rises, society prospers. Empower a woman and you empower a whole generation. A strong woman shapes her destiny and inspires others. True empowerment is when every woman has the freedom to dream and the courage to achieve. మహిళలను ప్రోత్సహించాలి, అలానే వాళ్ళకు అవకాశాలు కూడా తీసుకురావాలి. అట్లానే మహిళకు అవకాశాలు కల్పించేందుకు ఆయన ముందు చూపుతో మన అన్న నందమూరి తారక రామారావు గారు మహిళా శక్తిని గుర్తించారు. అట్లానే వాళ్ళని ప్రోత్సహించారు. దీంతో మహిళలు ఎన్నో రంగాల్లో విజయాలు సాధించారు. దాదాపు 4 శతాబ్దాలు క్రితమే మగవారితో పాటు సమాన హక్కు మహిళలకు ఆస్తిలో ఉండాలని ముందుగానే ఆయన ఆలోచించి ఇది తీసుకొచ్చారు మన అన్న నందమూరి తారక రామారావు గారు. స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించడం, వాళ్ళు పెద్ద ఎత్తున మన ఆడపడుచులు రాజకీయాల్లోకి వచ్చారు. ఆడపిల్లల కోసం తిరుపతిలో తొలి మహిళా యూనివర్సిటీ ప్రారంభించారు. తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఉద్యోగాలు, కళాశాలలో 33% రిజర్వేషన్ ఆయన తీసుకొచ్చారు. మహిళలు వార కాళ్ళపై వారు నిలవాలని డ్వాక్రా సంఘాలను ముందుకు తీసుకెళ్లారు. ప్రతి ఆడపిల్ల చదువుకోవాలని ప్రతి కిలోమీటర్కి ఒక స్కూల్ను నిర్మించారు. ఈరోజు మన ఆడబిడ్డ బ్యాగ్ తగిలించుకుని అబ్బాయిలతో పాటు వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంఎన్సి కంపెనీకి వెళ్తుంటే అది చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. Yes, we can do it అని.
చాలా సంస్థలో తమ సామర్థ్యంతో మహిళలు ఉన్నత స్థానానికి వెళుతున్నారు. డైరెక్టర్లుగా, సీఈఓగా పనిచేసే వాళ్ళతో పాటు వాళ్ళు కంపెనీలను కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. మహిళలు మన శక్తిని మనం తెలుసుకోవాలి. నాకు హెరిటేజ్ బాధ్యత అప్పగించినప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, ఇది నేను నడపగలనా అనే ఆలోచన నాకు వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ ధైర్యం చెప్పి ప్రోత్సహించి ఆయన నన్ను ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఆయన నన్ను అంటారు, నేను నీకంటే బాగా నన్ను నడపగలనా హెరిటేజ్ కంపెనీని అని. జీవితం అన్న వ్యాపారం అన్న అనేక సవాళ్ళు, అడ్డంకులు, కష్టాలు ఉంటాయి. అయితే ధైర్యంగా వాటిని ఎదిరించి నిలబడితేనే సక్సెస్ అవుతాం. హెరిటేజ్ నిర్వహణ కూడా అనేక సవాళ్ళు నేను ఎదుర్కొన్నాను. కానీ I can do it అని, I have to prove it to myself అని ధైర్యంగా ముందుకెళ్ళాను. Life is not a bed of roses. పూలు ఉంటాయి, ముళ్ళులు కూడా ఉంటాయి. అన్నిటినీ తీసుకోగలిగే శక్తి మనకు ఉంది. దాన్ని ప్రతి మహిళలు నమ్మి ముందుకెళ్ళాలి. ఒక అమ్మగా, భార్యగా, చెల్లిగా, అత్తగా, ఆడకూతురుగా భిన్నమైన బాధ్యతలు, రూపాలు మనకు ఉన్నాయి. ప్రతి మహిళ ఒక శక్తిలాగా కుటుంబానికి మూలాధారణంగా ఉండి నడిపిస్తుంది. అలాంటి శక్తి మన మహిళల్లో తప్ప వేరు ఎవరికి ఉండదు, ఎవరికి ఇది సాధ్యం కాదు. అందుకే ప్రతి మహిళను నేను కోరుతున్నాను, మీ శక్తిని మీరు గుర్తించండి, మిమ్మల్ని మీరు నమ్మండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. ఆ నమ్మకం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లుతుంది. దేశంలో నేడు ఉన్నత స్థానంలో ఉన్న అనేక మంది మహిళలు సామాన్య కుటుంబంలో నుంచి వచ్చి వాళ్ళు అలాంటి వాళ్ళయ్యారని వాళ్ళని చూసి మీరు వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. వాళ్ళు పట్టుదల, ధైర్యం, సాధించాలని ఒకే లక్ష్యం వారికి ఉంది గనక వాళ్ళు అది సాధించగలిగారు.
అందుకే ప్రతి మహిళను కోరుతున్నాను, మీలో ఉన్న ఆ దుర్గా శక్తిని గుర్తించండి. మీకు విజయం సిద్ధిస్తుంది. కావాల్సింది చిత్తశుద్ధి, పట్టుదల. తన కుటుంబాన్ని నడపటాని కోసం, పిల్లల చదువు కోసం కష్టపడి పనిచేసే ప్రతి సాధారణ మహిళ నాకు ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది. కుటుంబం కోసం కూలి చేసుకునే ప్రతి స్త్రీ, ఇంటి ఖర్చుల కోసం పాలు అమ్ముకునే మహిళ, పాడి రైతు, భర్త తోడుగా ఉండేందుకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసి ప్రతి ఆడబిడ్డ నాకు ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది. ఈ పండుగ సమయంలో మనం సాంప్రదాయాలు, మన కళలు గురించి మనం మాట్లాడుకోవాలి. చేనేత వస్త్రాలు, హస్తకళ అనేది మనకు ఉన్న గొప్ప కళ. వాటిని మనం కాపాడుకోవాలి. చేనేత కార్మికులు పడే కష్టాలు నా కళ్ళతో నేను చూశాను గనక, అందుకే నేను చేనేత వస్త్రాలు ధరించి ఈ పండుగ చేసుకుందాం అని నేను పిలిపించాను. వారంలో లేదా నెలలో ఒక్క రోజైనా చేనేత వస్త్రాలు మనం ధరించాలి. ప్రముఖులు రాజకీయ, సినీ వ్యాపార రంగంలో ఉన్న చేనేత ఉత్పత్తులను కొనుగోలు చేయాలి. చేనేత ఉత్పత్తులను, కొండపల్లి, ఎట్టుపాక బొమ్మలను, గిరిజనుల ఉత్పత్తులను మనం కొనుగోలు చేయాలి. తద్వారా వారికి మంచి చేసే వారం అవుతాం. అందరినీ ఇది అందరూ ఆలోచించాలని నేను కోరుతున్నాను. అలాగే స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. అందుకే ఈ సందర్భంగా ఆ అమ్మలుగన్న అమ్మ దుర్గమ్మ ప్రార్థిస్తూ ఆ మాత శక్తిని తనలో కలిగిన ఉన్న ప్రతి స్త్రీమూర్తిని మనం గౌరవిద్దాం.
అందరికీ మరొక్కసారి విజయాలను తెలియచేపట్టే విజయదశమి పండుగ శుభాకాంక్షలు. దుర్గమ్మ తల్లి చల్లని దీవెనలో తెలుగు ప్రజలు ప్రతి ఒక్కరూ మంచి జరగాలని నేను ప్రార్థిస్తూ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you, ma'am.